హాయ్ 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 అందరికీ హాయ్. సాయి పల్లవి గారిది, Naga Chaitanya గారిది వచ్చిన మూవీ అయితే తండేల్. ఆ మూవీకి సంబంధించింది మూవీ అయితే చాలా పెద్ద హిట్ అంటే చాలా పెద్ద హిట్ అయితే అయిపోయింది. Naga Chaitanya గారికి మంచి హిట్ ఇచ్చిన మూవీ అంటే ఇదే, ఈ సినిమానే తండేలే. చాలా పెద్ద హిట్ అయితే ఇచ్చేసింది Naga Chaitanya గారికి అయితే. చాలా వరకు అయితే హాల్లో అయితే బుక్ అయిపోతానే, హౌస్ఫుల్ బోర్డు అయితే పెడతారు. ఇంకా మంచి కలెక్షన్లు అయితే సాధిస్తుంది ఈ మూవీ అయితే. ఇక ఈ మూవీ ఇంత పెద్ద హిట్ అయినప్పుడు ఇంకా నెక్స్ట్ ఏ డైరెక్టర్ తో సినిమా తీయచ్చా, మూవీ ఎలా ఉంటది అనే దానికైతే చాలా మంది ఆశలు అయితే పెట్టుకొని ఉంటారు. అదైతే ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. అంతలోకే మీరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడు మూవీ విషయానికి వస్తే గిన నెక్స్ట్ అయితే బోయపాటి శ్రీను గారితో అయితే ఒక మూవీ అయితే ఉండే అవకాశం అయితే ఉంది అనే టాక్ అయితే నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇంకా చాలా మంది డైరెక్టర్లతో అయితే ఉందంట, కాకపోతే అది అంత కన్ఫర్మ్ అయితే కాలేదంటున్నారు. ఒకవేళ బోయపాటి శ్రీను గారిది Naga Chaitanya గారిది మూవీ వస్తే ఎలా ఉంటదంటే, ఇప్పుడు అయితే తండేలు చూసాం, కొన్ని ఫైట్ సీన్లు కూడా చాలా బాగున్నాయి. ఫైట్ సీన్లు అయితే లవ్ మెయిన్ అనుకోండి, లవ్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఆ పాటలు కానివ్వండి అన్ని బాగా నచ్చినాయి. ఇక బోయపాటి శ్రీను గారితో సినిమా అంటే మీరు చూసుకోవచ్చు, బోయపాటి శ్రీను గారు అయితే చాలా వైలెన్స్ మీదకి అయితే పోతాడు. ఫైట్ సీన్లు అయితే మరీ భారీగా అంటే భారీగా పెడతాడు. చాలా వరకు బోయపాటి శ్రీను గారు అంటే ఒక ట్రెండ్ అయితే సెట్ చేసి పెట్టిండు. బోయపాటి శ్రీను గారు అంటే కరెక్ట్ గుర్తొచ్చేది మనకు ఫైట్స్ అయితే చాలా బాగుంటాయి. బాలకృష్ణ గారిది బోయపాటి శ్రీను గారిది కాంబినేషన్ గిన వస్తే అది చాలా పెద్ద హిట్టే, చాలా బాగుంటాయి ఆయన సినిమాలు బోయపాటి శ్రీను గారు తీసేటివి కూడా. ఇక ఇంకా నెక్స్ట్ Naga Chaitanya గారితో తీస్తే గిన సేమ్ అలాగే తీసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక ఇప్పుడు ఇంకా Naga Chaitanya గారిది లవ్ మూవీ బాగా హిట్ అయింది కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే అన్ని రకాలు లవ్ ఉండొచ్చు, యాక్షన్ ఉండొచ్చు, థ్రిల్లర్ ఉండొచ్చు, అన్ని రకాలలో కలిపి అయితే ఈ సినిమా తీస్తారని నేనైతే అనుకుంటున్నా. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మూవీ అనే పాటిని అభిమానులు అయితే ఆశలు అయితే ఎక్కువ పెంచుకొని ఉన్నారు. అది ఎలా ఉంటదా, ఏం కథ, ఎప్పుడు వస్తది అని చాలా వరకు అయితే ఆశలు అయితే ఎక్కువ పెంచుకొని ఉన్నారు. ఇంకా చాలా మంది డైరెక్టర్ల పేర్లు కూడా వినపడతాయి, నెక్స్ట్ తీసే అవకాశాలు అయితే ఉన్నాయని. అవి అయితే ఏం క్లారిటీ జరగలంక. వాటి గురించి కూడా క్లారిటీ వచ్చినప్పుడు అయితే వీడియో అయితే మాట్లాడుకుందాం ఖచ్చితంగా. మీరు Naga Chaitanya గారి నెక్స్ట్ మూవీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఒకవేళ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.